తెలంగాణ జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, నెక్స్ట్ రాబోతున్నటువంటి ఎంపీ ఎన్నికలు కావచ్చు, మహబూబాబాద్ ప్రాంతంలో ఒక కీలకమైనటువంటి వ్యక్తిగా ఉండి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు అత్యంత దగ్గర స్నేహితుడిగా ఉండి కీలకమైనటువంటి బాధ్యతలను చేపడుతున్నటువంటి ఎమ్మెల్సీ తక్కెళ్ళపల్లి రవీందర్రావు మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మీకు సంక్రాంతి శుభాకాంక్షలు మా dhruva tv తరపున.
మీకు మీ dhruva tv యాజమాన్యానికి, dhruva tv కుటుంబ సభ్యులందరికీ, తెలంగాణ ప్రజలందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు.
సార్, ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? బీఆర్ఎస్ ఊహించని విధంగా పరాజయాన్ని మూటగట్టుకుంది. దరిదాపుగా రెండుసార్లు గెలిచిన తర్వాత మూడోసారి ఓటమిని చవి చూడాల్సి వచ్చింది. ఎక్కడ జరిగింది పొరపాటు, ఎక్కడ జరిగింది, ఎట్లా ఓడిపోవడం ఎట్లా జరిగింది? ఏమైనా అధిష్టానం మీ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయాల వల్ల జరిగిందా? ఇలా మీరు ఏం భావిస్తున్నారు?
ఎస్, ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరుగుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, గెలుపోటములు కూడా సహజం. ఎన్నికల్లో గెలవడం అనేది శాశ్వతం కాదు, ఎప్పుడు ఒకే తీరుగా ఉండదు. ప్రజల అభిప్రాయాలు అనేక రకాలుగా మారుతుంటాయి. రెండుసార్లు అవకాశం ఇచ్చారు, బ్రహ్మాండంగా పరిపాలన కొనసాగింది. ప్రజలు మార్పు కావాలని ఆశించారు. ప్రధానంగా కొన్ని జిల్లాల్లో ఆ ప్రభావం కనిపించింది. ఆ జిల్లాల ప్రభావమే ప్రభుత్వం మారడానికి అవకాశం ఏర్పడింది. హైదరాబాద్ లాంటి మహానగరం బీఆర్ఎస్ పార్టీకే బ్రహ్మరథం పట్టింది. ఖమ్మం, నల్లగొండ, వరంగల్, మహబూబ్నగర్ లాంటి నాలుగు జిల్లాల్లో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బందులు ఏర్పడడం జరిగింది. తత్ఫలితంగా ప్రభుత్వం నుంచి దిగిపోవాల్సి వచ్చింది. దానికి అనేకమైనటువంటి కారణాలు నిత్యం చూస్తూనే ఉన్నాం. రివ్యూ మీటింగ్స్ కూడా జరుగుతున్నాయి తెలంగాణ భవన్లో. ఇప్పటికీ ఒక పది పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి రివ్యూ మీటింగ్స్ జరిగాయి. దాంట్లో కార్యకర్తలు, నాయకులతో చాలామందితో అభిప్రాయాల్ని పంచుకోవడం జరిగింది. ఓటమి గల కారణాలు కూడా విశ్లేషించడం జరిగింది. చాలా విషయాలు కూడా స్పష్టమైంది. పెద్ద ఊహించంది ఇబ్బందికరమైంది అనేం కాదు, తెలిసినవి, అవకాశం ఉంది అనే అంశాలపైనే ఓటమి జరిగిందనేది స్పష్టం.
ఒక కీలకమైన నేతలు ఎవరైతే ఇప్పుడు మనం అనుకున్నట్టుగా మీరు చెప్పినట్లుగా అటు ఖమ్మం కావచ్చు, నల్గొండ కావచ్చు, ఇలాంటి ప్రాంతాలలో కీలకంగా ఉన్నటువంటి నేతలు కొంతమందిని బీఆర్ఎస్ పక్కన పెట్టడం, అందులో ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు వచ్చేసరికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, తర్వాత వచ్చేసి తుమ్మల నాగేశ్వరరావు లాంటి వాళ్ళు కూడా గత ఓ ఫార్టీ నలభై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తులకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం ద్వారానే ఈ మార్పు కొంత వాళ్ళ ద్వారా కూడా ఓటమి చవి చూడాల్సి వచ్చింది. వాళ్ళు సవాళ్ళు విసిరినటువంటి నేపథ్యం కూడా ఉంది. దీని మీద ఏమంటారు మీరు?
ఎస్, కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి. ఖమ్మం జిల్లాలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ రెండు వేల పద్దెనిమిదిలో పార్టీలోనే ఉన్నారు. పొంగులేటి గారు ఎంపీగా ఉన్నారు పద్దెనిమిదిలో, మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఇద్దరు పదవుల్లో ఉన్నారు పద్దెనిమిది ఎన్నికల్లో. మరి జిల్లా అంతా తుడిచిపెట్టుకపోయింది. అదే ఒక్క ఎమ్మెల్యే గెలిచారు. పద్నాలుగులో ఒక ఎమ్మెల్యే గెలిస్తే పద్దెనిమిదిలో అందరూ ఉండి కూడా ఒక ఎమ్మెల్యేనే గెలిచారు. స్వయంగా మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు ఓడిపోయారు. కనుక ఏంటంటే కీలకమైన నేతలు కలిసి ఉండకపోవడం, గ్రూపులు కట్టడం, పార్టీ వినాశనాన్ని కోరుకోవడం పార్టీ ఓటమికి కారణాలైనాయి. కాబట్టి కేసీఆర్ గారు ఆ జిల్లాకు సంబంధించి ఈ నేతల గ్రూపు తగాదాల వల్లనే పార్టీకి నష్టం జరిగింది. ఇవి నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి. కాబట్టి ఈ నేతల ప్రభావం అనేది నష్టమే తప్ప లాభం లేదనేది అనుకుని వారిని పక్క పెట్టడం జరిగింది. ఇంకా మహబూబ్నగర్ జూపల్లి గారు చూస్తే కొల్లాపూర్లో ఆయన మంత్రిగా ఉన్నారు, కానీ స్వతహాగా తానే ఎమ్మెల్యేగా గెలవని పరిస్థితి మనం చూసాం. కనుక నేతలే ఉన్నతమైన అవకాశాలు ఇస్తే కూడా వారు పార్టీని గెలిపించాల్సింది పోయి స్వతహాగా వారే ఓడిపోవడం అనేది ఈ ఎన్నికల్లో వారి కారకులు, అదే కారణం అని చెప్పుకోవడానికి అవకాశం లేదనేది స్పష్టం.
ముఖ్యంగా కొంతవరకు ఒక బయట ప్రచారం కావచ్చు, అంతర్గతంగా పార్టీలో కూడా ఈ చర్చ సాగుతుందని తెలుస్తూ ఉంది. ఇన్ఛార్జీలు అందరూ కూడా కరెక్ట్గా కోఆర్డినేట్ చేయకపోవడం, అక్కడ ఉన్నటువంటి సమన్వయ లోప వ్యక్తులను సమన్వయం చేయకపోవడంలో ద్వారా కూడా కొంత ఓటమి చవి చూడాల్సి వచ్చింది బీఆర్ఎస్ అనేది చెప్తా ఉన్నారు. మీరేమంటారు?
ఇన్ఛార్జీలు కాదు, ఎమ్మెల్యేలు. మీరు ఇన్ఛార్జీలను ఎవరిని అంటారో తెలియదు కానీ ఎమ్మెల్యేలు కొంతమంది మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఎమ్మెల్యేలు తమ కుటుంబాన్ని ఎక్కువగా జోక్యం కలిగేలా అవకాశం ఇవ్వడం, అవినీతి పాల్పడడం, పార్టీ కార్యక్రమాలు చేపట్టకపోవడం, పార్టీ నేతల్ని కలుపుకొని పోకపోవడం, పార్టీ ద్వారా గెలిచిన ప్రజాప్రతినిధుల్ని కించపరచడం, ఆర్థికంగా ఎక్కడ కూడా అవకాశం కల్పించకపోవడం, ఎంతో ఖర్చు పెట్టుకొని స్థానిక ఎన్నికల్లో గెలుపొందిన చాలామంది ప్రజలకి అదే ప్రజాప్రతినిధులకి ఆర్థికంగా అవమానకరంగా చూడడం, దీంతో పార్టీ నాయకత్వం శ్రేణులందరూ కూడా ఆయా నియోజకవర్గాల్లో నిర్వీర్యమైపోయినాయి. ఎమ్మెల్యేలకు గర్వం పెరిగింది. తద్వారా ప్రజలకి దగ్గర కావాల్సిన పార్టీ శ్రేణులను ఏవైతే ఉన్నాయో వాటిని నిర్వీర్యం చేయడం వల్ల ఎమ్మెల్యేలు పార్టీ కూడా దూరమైంది. ఎమ్మెల్యేలకు మాత్రమే అందుబాటులో ఉన్న అధిష్టానం పార్టీ క్యాడర్కి ఇతర ప్రజాప్రతినిధులకు అందుబాటులో లేకపోవడం అనేది కూడా ప్రధానంగా ప్రజలకి పాజిటివ్ ధోరణులు, పాజిటివ్ అంశాలని, ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజలకు ప్రజల వద్దకు తీసుకెళ్లే సంధానకర్తలైన పార్టీ నాయకులు ఎప్పుడైతే నిర్వీర్యమైనరో, బలహీనపడినరో, అసంతృప్తికి గురైనరో, అనాదరణకు గురి అయినరో వారి యొక్క అభిప్రాయాలే ప్రజలకు చేరినాయి.